లీడర్స్ న్యూస్ కి స్వాగతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత నాయకులు కొవ్వుతలు నిరసన చేపట్టారు అన్నమహ జిల్లా రాజంపేట పట్టణంలోని ఆర్ఎండి అతిథి గృహం వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత నాయకులు బాబాసాహెబ్ అంబేద్కర్ సామాజిక మహాశిల్పంపై రాజ్యాంగ నిర్మాత జరిగిన అవమానం ప్రజాస్వామ్యాన్ని కూలీగా భావిస్తూ వీరి రాజ్యోన్మాదాన్ని ఖండిస్తూ కొవ్వొత్తులతో నిరసన తెలియజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ చరిత్రలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను గౌరవించిన ఘనత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిది అన్నారు ప్రభుత్వం ఇంకొక అంబేద్కర్ విగ్రహాన్ని రాజధాని ప్రాంతంలో నెలకొల్పండి అంతేకాని ఉన్న విగ్రహానికి పేరు తొలగించడం చాలా దారుణమైన ఆవేదన వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో దళిత సంఘ నాయకులు పెనుబాల నాగసుబ్బయ్య మాజీ డిసిఎంఎస్ చైర్మన్ దండుగోపి దాసరి పెంచులయ్య పనతల గంగయ్య మోసా సుబ్రహ్మణ్యం నగిరిపాటి బాబు సుబ్బయ్య పాల్గొన్నారు નિર્મા બી આર અંબેકર યોગ વિગ્રહ પેના અધિકાર મદ તો దళితులను అణగదొక్కాలనే ఉద్దేశంతో కొంతమంది మోకలు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కరు అందరి వాడు ఆయన కేవలం ఒక కులానికో ఒక మతానికో ఒక ప్రాంతానికో చెందినవాడు కాదు మరి ఆయన ఈరోజు మన ప్రపంచ దేశాలు కూడా ఆయన ఎంతో మేధావాన్ని కూడా పొగు పొగుడు పొగుడుతున్నటువంటి నాయకుల్లో మరి మన దరిద్రం ఆంధ్రప్రదేశ్లో మాత్రము ఆంధ్రప్రదేశ్ మన భారతదేశంలో మాత్రమో అంబేద్కర్ని కుల వికృత చూపించడం మరి ఈ దేశానికి పట్టిన దరిద్రం మరి అటువంటి మహానుభావుడి ఈ మన ప్రపంచంలోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సృష్టి భవనాన్ని మూడు వందల నలభై ఆరు కోట్లతో అన్ని టెక్నాలజీతో ఆ యొక్క శృతివనాన్నిద కొంతమంది రౌడీ మోకలు కుల కుల మతం అధికార మతంతో దాడి చేయడం తిని మేము మాల దళిత సంఘాలన్నీ కూడా వైఎస్ఆర్సీపీ తరఫున కూడా మేము కట్టి కఠినంగా ఖండిస్తూ తర్వాత ఫ్యూచర్లో కూడా దీనిపైన ఇంకమేట్ ఏదైనా జరిగితే మేమందరం కూడా మూకుంబడిగా ఎవరిపైనైనా దాడి చేసేదానికైనా మేము రెడీ ఉన్నాం ఇప్పటికే కాల్చండ్ తయారు చేస్తున్నాం ప్రతి మండలం పల ప్రతి విలేజ్లో స్టేట్ వైడు జిల్లాల వైడు కమిటీలు వేసుకుంటున్నాం ఈసారి మా తోలికి వచ్చిన మా అంబేద్కర్ యొక్క ఆయన అవమానం జరిగిన మేము కూడా ఐకమత్యంతో ఎక్కడికైనా దిగించి బయటపడతామని ఈరోజు మేము ఈ సభాముఖంగా మేము తెలియజేస్తూ తీసుకుంటూ జై భీం జై భీం ఇలా జరిగిన అంశం గురించి మనం మాట్లాడుకుంటున్నాము మన హరిజన గిరిజన కులమతాలకు అతీతంగా మనం అందరం కూడా కలిసి మనం చేయాల్సినటువంటి కార్యక్రమానికి వాళ్ళు అడ్డు తొక్కుతున్నారు ముఖ్యంగా ఏమంటే ముందు ఆయనకు అక్కడ విజయవాడలో పెట్టేదానికి ఇష్టం లేదు ఎవరికి చంద్రబాబు నాయుడు గారికి దాని మీద ఎప్పుడు కూడా ఆయన కళ్ళు చూసుకొని మాట్లాడుతూనే ఉన్నాడు దానికి టైం వచ్చింది కాబట్టి ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి వాళ్ళని దేనో విధంగా మనం అడ్డ దొక్కాలని చేసి వాళ్ళు ప్రతి కార్యక్రమానికి మనకు అడ్డు తగులుత అన్యాయంగా మన జనాలను కొట్టుకుంటా నరుక్కుంటా అన్ని అరాచకాలు చేసుకుంటా పోతున్నారు ఇది ఎప్పుడు కూడా మనం సహితము మనం వల్ల మనం ఒకటే మనం మన మన కోరిక నెరవేరేదాకా మనం ఈ జయప్రదంగా చేసుకొని ఈ ఈ మన దీని గురిస్తున్న మనం వాటిని ఎల్లప్పుడూ పోరాడగాలని నేను ఈ మాట్లాడుతున్నాను ఈరోజు విలేక శివరాత్రికి ముందుగా నా ఉదాహుకున్నాను ఈరోజు స్టేట్ వేడిగా మన అంబేద్కర్ విగ్రహం దగ్గర క్యాండిల్తో ర్యాలీ చేయమని ఆదేశం మేరకు మేము అందరం వచ్చి ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాము ముఖ్యంగా అంబేద్కర్ స్టాచు పైకి కొంత దుండగులు పోవడము స్టాచు కింద పగలబుట్టడం అనేది చూస్తే చాలా బాధాకరము ఎవరు రాజకీయాలు ఉంటే బయట ఉండాలి కానీ అంబేద్కర్ అందరి వాడు అందరికీ కావలసిన వాడు ఒక రాజ్యాంగ రాజధాని వ్యక్త అతని మీద కూడా దాడి చేశారంటే ప్రభుత్వానికి ఏమనాలో మనం తెలియడం లేదు దానికి కేంద్ర ప్రభుత్వం కంపల్సరిగా భద్రత కల్పించాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తూ అక్కడ ఏ ఒక్క ఉండకుండా ప్రతి దినము రాత్రి కానీ పగలు కానీ కేంద్ర పరగా భద్రత ఉండి అంబేద్కర్కు చుట్టూ ఉండాలని మేము కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం వచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ